దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్ ఎన్టీఆర్ మల్టీ స్టారర్లో వచ్చిన చిత్రం RRR. ఈ సినిమా వచ్చి మూడేళ్ళవుతున్నా కూడా చరణ్ తారక్ జోడి తెర మీద సృష్టించిన ఆ మ్యాజిక్ని ఇప్పటి వరకు ప్రేక్షకుల మదిలోనే మార్మోగుతోంది. ఇక రాజమౌళి సృష్టించిన ఆ విజువల్ వండర్లో ఇద్దరు హీరోల నటన, స్క్రీన్ ప్రెజెన్స్, ఎమోషనల్ కనెక్ట్ అన్నీ కూడా కలిపి ఇండియన్ సినిమా రేంజ్ని చాలా వరకు పెంచేశాయి. చెర్రీ చేసిన రామరాజు పాత్ర, తారక్ చేసిన భీం పాత్రల మధ్య ఉన్న స్నేహం, ఘర్షణ, త్యాగం ప్రేక్షకుల గుండెళ్లలో చెరగని ముద్ర వేశాయి. ముఖ్యంగా నాటు నాట పాటతో తెలుగు సినిమా అంతర్జాతీయ స్థాయికి ఆస్కార్ అవార్డు అందుకోవటం చరిత్ర సృష్టించింది. ఇలాంటి అద్భుతమైన కాంబినేషన్ మళ్లీ స్క్రీన్ మీద కనిపిస్తే ఎలా ఉంటుందనేది అభిమానులలో చర్చగా మారిపోయింది. ఆ ఊహకి మరింత బలం చేకూరుస్తూ తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఈ ఇద్దరు స్టార్ హీరోతో ఒక భారీ మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నాడని టాలీవుడ్లో హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. జైలర్తో రజనీకాంత్ అభిమానులని అలరించిన నెల్సన్ ఇప్పుడు దాని సీక్వెల్ జైలర్ 2 పనులలో బిజీ బిజీగా ఉన్నారు. రజనీకాంత్తో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి సౌత్ లెజెండ్స్తో ఆ సినిమాలో చేసిన మల్టీ స్టారర్ మ్యాజిక్ కూడా ప్రేక్షకుల మదిలో చాలా వరకు నిలిచిపోయింది. ఇక తాజాగా నెల్సన్ రజనీకాంత్, కమల్ హాసన్ కాంబినేషన్లో మరొక భారీ చిత్రం ప్లాన్ చేస్తున్నారని వార్తలు కూడా వచ్చాయి. అదే సమయంలో తారక్ చెర్రీ కాంబోలో కూడా తన లిస్టులో పెట్టుకున్నాడని తమిళ సినీ వర్గాలలో గుసగుసలైతే వినిపిస్తున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం నెల్సన్ ఇటీవల ఈ ఇద్దరు స్టార్ హీరోలకి ఒక మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ కాన్సెప్ట్ వివరించాడట. ఇద్దరు కూడా ఆ ఆలోచనలో ఆసక్తిగా విని పాజిటివ్ గా స్పందించారని కోలీవుడ్ వర్గాలు చెప్తున్నారు. అయితే ఇదంతా నిజమా కాదా అన్నది ఇంకా అధికారికంగా ఎవరూ స్పందించలేదు. నెల్సన్ రజనీ, కమల్, తారక్ చెర్రీలతో ఒకేసారి రెండు మల్టీ స్టారర్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడన్న విషయం అయితే కొంతమందికి నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఎందుకంటే జైలర్ 2 ఇంకా పూర్తి కాలేదు. ఆ ప్రాజెక్టు ముగిసిన తర్వాతే తదుపరి మూవీ మీద స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. ఏదేమైనా కూడా తారక్ చెర్రీ మళ్ళీ ఒకే సినిమాలో కనిపించనున్నారన్న వార్త మాత్రం అభిమానులలో కొత్త ఉత్సాహాన్ని అయితే రేపుతుంది. ఇక రాజమౌళి తర్వాత ఈ కాంబినేషన్ ని స్క్రీన్ మీద చూపించగల దర్శకుడు ఎవరైనా ఉన్నారంటే ఆ క్రెడిట్ మొత్తం నెల్సన్ దిలీప్ కుమార్ కే దక్కవచ్చని సినీ వర్గాలు అంటున్నారు. ఒకవేళ ఈ వార్త నిజమైతే సౌత్ ఇండియన్ సినిమా రేంజ్ మరొకసారి అంతర్జాతీయ స్థాయికి చేరుతుందన్న ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఈ మల్టీ స్టారర్ నిజమవుతుందా లేదా అన్నది భవిష్యత్తులో చూడాలి.